బహిరంగ మార్కెట్లో యూరియాను విక్రయిస్తూ రైతుల సమస్యలను పరిష్కరించాలని వైఎస్ఆర్సీపీ ఏలూరు జిల్లా పరిశీలకులు ఎమ్మెల్సీ వంక రవీంద్రనాథ్ డిమాండ్ చేశారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మంగళవారం జంగారెడ్డిగూడెం పట్టణంలో అన్నదాత పోరు కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనిలో భాగంగా జంగారెడ్డిగూడెం ఆర్డీఓ ఎంవి రమణకు నాయకులు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా రవీంద్రనాథ్ మాట్లాడుతూ సకాలంలో ఎరువులు అందక రైతులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. రైతుల సమస్యలను పరిష్కరించే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా యూరియాను బహిరంగ మార్కెట్లో విక్రయించాలని సూచించారు. అనంతరం వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి జెట్టి గురునాథరావు మాట్లాడుతూ అన్నదాత పోరు కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్న నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ప్రజా సంక్షేమం కోసం పోరాడుతున్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. రాష్ట్రంలో మళ్లీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు, నాయకులు కారుమూరి సునీల్, కంభం విజయరాజు, తెల్లం రాజలక్ష్మి, కుక్కల ధర్మరాజు, ముప్పిడి శ్రీనివాస్, ఓరుగంటి నాగేంద్ర, కర్పూరం గవరయ్య గుప్తా తదితరులు పాల్గొన్నారు.
మేడం గారు కొద్దిగా ముందు రండి. మేడం గారు.
రాష్ట్ర వ్యాప్తంగా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. యూరియా కొరతతోటి యూరియా ఎటువంటి డెఫిసిట్ రాకుండా చూడాలని వైఎస్ఆర్సీపీ తరఫున పోలవరం మండలం, చింతలపూడి మండలం గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, కానీ రైతులకు అందట్లా. అందువల్ల ఇట్నైనా రైతులు భరోసా కల్పించేలాగా యూరియా సక్రమంగా అందేలాగా చూడాల్సిందిగా వైఎస్ఆర్సీపీ తరఫున మిమ్మల్ని కోరుతున్నాం.
మరి జెట్టి గురునాథరావు గారి యొక్క ఆధ్వర్యంలో విజయరాజు గారు, బాలరాజు గారు వారి ఇద్దరి యొక్క కాన్స్టిట్యున్సీ నుంచి రైతులు అనేక మంది వచ్చి వారి యొక్క సమస్యలు చెప్పి వారి గలం విప్పారు. ఈవేళ మాకు సకాలంలో ఎరువులు అందట్లేదు. సకాలంలో ఎరువులు అందకపోవడం మూలంగా అనేక మంది మేము నష్టపోతున్నాము. మాతో పాటు మా మండలాల్లో, మా గ్రామాల్లో రైతులు బాగా నష్టపోతున్నారు. దీన్ని వైఎస్ఆర్సీపీ తరఫున కాపాడాలి. వైఎస్ఆర్సీపీ ఇచ్చిన పిలుపుతోటి గవర్నమెంట్ ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ని సరిచేయాలి. ప్రాపర్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ పెట్టి ఎక్కడ అవసరం ఉందో అక్కడ ఎవరికి కావాలో వాళ్ళకి ఎటువంటి డెఫిసిట్ లేకుండా ఇవ్వాలని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపల్ కార్పొరేషన్ వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం కూడా తప్పనిసరిగా మా రిప్రజెంటేషన్ చూడాలని మేము అభ్యర్థిస్తున్నాం.
ఈ రోజున అన్నదాత పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేసిన పోలవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారైన మన తెల్లం బాలరాజు గారు, రాజలక్ష్మి గారికి, చింతలపూడి విజయరాజు గారికి, అలాగే స్థానికంగా మరి జంగారెడ్డిగూడెం పట్టణం లోకల్ నాయకులైన లక్ష్మి గారికి, చైర్మన్ గారికి, మండలాధ్యక్షులు నాగేంద్ర గారు, అలాగే పట్టణాధ్యక్షులు గుప్తా గారు, రైతు అధ్యక్షులు మధు గారికి, అలాగే ధర్మరాజు గారు, ఇంకా అనేక మంది ఈ స్థానిక నాయకులకి మీ అందరూ కూడా ఇంత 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 ఘనంగా సహకరించి చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, యూరియా లేదని గొడవ చేస్తుంటే ఈవేళ మీటింగ్ పెడితే రాత్రికి రాత్రి యూరియా లోడ్లేమో సొసైటీలకి బిల్లులు పంపిస్తున్నారు. ఇది ఎవరు గొప్పతనం?
జగన్ గారు గొప్పతనం. తల్లికి వందనం ఆడ ఇవ్వలేదని చెప్పేసి మేము గొడవ చేస్తే ఎమ్మటే తల్లికి వందనానికి అరకొర చేశారు. ఏదైనా సరే అక్కడ ఫ్రీ బస్ కూడా, గ్యాసులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడిగి గొడవ చేస్తారంటే వేస్తున్నారు. అంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కాకపోయినా ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలందరినీ ప్రతిపక్షంలో ఉండి ఆదుకుంటున్న గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర పేద అందరూ కూడా రుణపడి ఉంటారు. ఈ రోజు ఆయన్ని ముఖ్యమంత్రిగా అనుకుంటున్నారు, ఇంకా రాబోయేది ఆయనే.
ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్ తీసుకుందాం.